భార్యాభర్తల బంధం అనేది అది ఎంత పవిత్రమో చాలా మందికి తెలియదు, అది అపవిత్రం చేసుకుంటున్నారు. దేవుడు మనకి ఇచ్చిన కాడికే కదా, భర్త సంపాదన సరిపోవట్లేదని జల్సాలు ఎక్కువైపోయి అడ్డదారులు తిరిగేటోళ్ళు చాలా మంది ఉన్నారు. అతను నమ్మించి మోసం చేసి వేరే వాడితో తిరిగితే వాడు నిన్ను మోసం చేయడా? ఇక్కడ ఒక్క ఆడోళ్ళకే కాదు మగోళ్ళకి కూడా చెప్తున్నాను. నేను మీకు చెప్పే అంత దాన్ని కాకపోయినా ఇక్కడ కొన్ని జరిగినాయి లేండి, అందుకని ఆ దృష్టిలో పెట్టుకొని కొంతమంది అని జాగ్రత్త పడతారు నా మాట అనేది చెప్తున్నాను. అరే బాగలేదని లావుగా అయిపోయిందని వేరే అమ్మాయిని చూడడం స్టార్ట్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. భార్య నువ్వు కొట్టినా తిట్టినా నిన్నే నమ్ముకొని ఉంటది, నీ పిల్లల్ని చూసుకుంటది, నీ ఇల్లు వాకిలు చూసుకుంటది. అదే నువ్వు నాజూగ్గా ఎవరైతే ఉన్నారని తిరుగుతున్నావో రేపు ఆ అమ్మాయి నిన్ను మోసం చేయదా? నువ్వు ఎట్లా భార్య పిల్లలు మోసం చేసి తిరుగుతున్నావో? ఏదైనా తప్పుగా చెప్తే క్షమించండి, ఎందుకంటే భార్య భర్తల బంధం చాలా పవిత్రమైంది. ఇంట్లో ఎవరు దారి తప్పినా సరే భార్య గాని భర్త గాని అది పిల్లల మీదే ఎఫెక్ట్ తగులుతది కాదా? మీరే చెప్పండి. ఎవరైనా కొద్దిగా అనుభవం కలవాళ్ళు, కొద్దిగా పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తుంటే మటుకు నేను చెప్పింది కరెక్టే కాదా? మీరే చెప్పండి.